ఒక గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతను కష్టపడి పొలంలో పనిచేసి సంతృప్తిగా జీవించేవాడు. ఒకరోజు అతనికి స్వప్నంలో ఒక దేవుడు కనిపించి, నీవు నడవగలిగిన భూమంతా నీదవుతుంది, కానీ సూర్యాస్తమయానికి ముందే తిరిగి రావాలి, అన్నాడు. రామయ్య చాలా ఆనందపడ్డాడు. ఈరోజు ఉదయం సూర్యోదయంతో పాటు పయనమయ్యాడు. అతడు ఎక్కువ భూమిని పొందాలని, దాహం, అలసటను పట్టించుకోకుండా ముందుకెళ్లాడు. ఇంకాస్త ముందుకు వెళ్తే ఇంకా భూమి, అని ఆశపడుతూ, మరింత దూరం వెళ్ళిపోయాడు. అయితే సాయంత్రం సమీపించగా, తిరిగి రావడానికి చాలా దూరమైంది. వేగంగా పరిగెత్తాడు, కాని అతడి శరీరం తాళలేకపోయింది. సూర్యుడు మాయమయ్యే సరికి రామయ్య నేలకూలిపోయాడు. మరణించాడు. గ్రామస్తులు అతడికి ఒక చిన్న గుంట తవ్వి పూడ్చారు. చివరికి అతడికి అవసరమైన భూమి అంతే, కొంత గడ్డిమట్టే. దీని.